జై శ్రీరామ్. మనం చేసేటటువంటి జపానికి కానీ పూజకి కానీ లేకపోతే ఎవరికైనా పెద్దలకి మనం భోజనం పెట్టినప్పుడు మనం విశేషమైనటువంటి ఫలితాన్ని అతి త్వరగా పొందాలి అంటే మనం చెయ్యాల్సింది ఏం లేదండి. మన ఇంట్లో మారేడు చెట్టు ఉందనుకోండి, సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఆ చెట్టు కింద కూర్చొని మనం ఆ నామజపాన్ని ఇచ్చినటువంటి మంత్రాన్ని ఉపాసన చేయటం ద్వారా మనం కోటి రెట్ల ఫలితాన్ని పొంది తీరుతాం. ఇది తథ్యం. ఎందుకంటే మారేడు చెట్టు అంత విశేషమైనటువంటిది. అలాగే సద్బ్రాహ్మణుడు ఒక మహిమాన్వితుడైనటువంటి వ్యక్తి మన ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారి అనుమతి తీసుకొని మారేడు చెట్టు కింద కనుక వారికి చక్కగా విస్తరాకు వేసి పీట వేసి పంచభక్ష పరమాన్నాలతో మనశ్శక్తి కొలది భోజనం పెడితే కోటి మంది బ్రాహ్మణోత్తములకి మనము అన్నదానం చేసినట్లు మడి కట్టుకొని మరి. కాబట్టి అంతటి విశేషమైనటువంటి ఫలితాన్ని పొందాలి అంటే మనం దీన్ని పాటిస్తే సరిపోతుంది.